ఆయాసం అనేది ఆస్తమాకి స్పెసిఫిక్ కాదండి. ఇప్పుడు జ్వరం ఎలా స్పెసిఫిక్ కాదో, జ్వరం చాలా డిసీజెస్ వల్ల, ఈవెన్ మనకు ఇన్ఫెక్షన్స్ కాకుండా ఈవెన్ నొప్పి అయినా స్ట్రెస్లో ఉన్నా కూడా జ్వరం రూపంలో మేనిఫెస్ట్ అవుతుంది. సో ఆయాసం అనేది ఆస్తమాకి పరిమితం కాదు. మనకు ఆస్తమా కాకుండా సిఓపిడి అంటారు, స్మోకర్స్ లంగ్ అంటారు, వాళ్ళకు ఉంటుంది. ఐఎల్డి అంటారు, ఇంటర్స్టీషియల్ లంగ్ అంటారు, లంగ్స్లో వాటర్ చేరుకున్న ఆయాసం అవుతుంది. నెక్స్ట్ లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉన్న ఆయాసం ఉంటుంది. లంగ్స్ కాకుండా కూడా వేరే ఆర్గన్స్ ఉంటాయి. హార్ట్ వల్ల కూడా ఆయాసం వస్తుంది. కొంతమంది కడుపులో లివర్ ఫెయిలియర్ వల్ల వాటర్ చేరుకుంటుంది, కిడ్నీస్ వల్ల వాటర్ చేరుకుంటుంది. సో దీనివల్ల కూడా ఆయాసం ఉంటుంది. సో ఆయాసం అనేది ఆస్తమాకి పరిమితం కాదు. సో ఆయాసం కూడా రకాలు ఉంటాయి. సో అది మీరు డాక్టర్ క్వశ్చన్స్ అడిగి తెలుసుకొని ఈ ఆర్గన్కి సంబంధించి ఉండొచ్చు అనే ఒక ప్రిలిమినరీ మెథడ్లో ఆ రూట్లో డయాగ్నోసిస్ అనేది ట్రీట్మెంట్ అనేది చేయబడడం జరుగుతుంది.